దైవం మానుష రూపేణా అని అంటారు, దీని పరమార్థం ఏమిటి?
ప్రతి యుగంలో కూడా పరమాత్మ ప్రత్యక్షంగా పరోక్షంగా అనుగ్రహిస్తూ ఉంటారు ప్రతి యుగంలో కూడా. అయితే కలియుగంలో ఏంటంటే భగవంతుడు నేరుగా వజ్రకిరీటం పెట్టుకొని శంఖచక్రాలు గదా పద్మం పెట్టుకొని రాడు, మానవ రూపంలో పరమాత్మ వస్తాడు. దీన్ని చెప్పడానికి మన వాళ్ళు సింబాలిక్గా ప్రతీకగా ఏం చెప్పారంటే దైవం మానుష రూపేణ అని చెప్పారు. అంటే మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు కానీ మనకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ దాన్ని అనుకోకుండా అవలీలగా మనం విజయం పొందడానికి ఒక వ్యక్తి అనుకోకుండా అంతకుముందు మనకు పరిచయం ఉండడు, ప్రత్యక్షంగా ఆ సమయంలో అట్లా వచ్చి ఆ కార్యం చేసి వెళ్ళిపోతాడు. మళ్ళీ అతను ఎవరో మనకు తెలియదు. ఇట్లా భగవంతుడు పరోక్షంగా మనల్ని అనుగ్రహించడాన్ని దైవం మానుష రూపేణ అని చెప్పారు. దీనికి ఒక ఉదాహరణ చెప్తా. మనం రోడ్డు మీద వెళుతూ ఉంటాం, ఏదో ఆలోచనలు చేసుకుంటూ వెళుతూ ఉంటాం, ఏదో బాగా కష్టాల్లో ఉంటాం, ఏదో ఆలోచిస్తూ రోడ్డు మీద వెళ్తూ ఉంటాం. ఎదురుగా లారీ వస్తుంటుంది లేదా వెనక నుంచి లారీ వస్తుంది, మనం గమనించాం. అనుకోకుండా ఎవడో వెళుతున్నవాడు కాస్త ఏం చేస్తాడు, మనం మెడ పట్టుకోనో చొక్కా పట్టుకోనో మనం ఒక ఊపు అవతలికి తోసేసి వెళ్ళిపోతాడు. ఆ సమయంలో మనకి ఆ ప్రమాదం నుంచి మనల్ని తప్పించిన వారు దైవం మానుష రూపేణ. అంటే భగవంతుడు కలియుగంలో నేరుగా రాకుండా పరోక్షంగా మనం అనుగ్రహించడానికి ఆయా సమయాల్లో మనకి హఠాత్తుగా అట్లా వచ్చి తటిత్తుగా ఒక మెరుపు మెరిసినట్టుగా వెళ్ళిపోతాడు. ఇట్లా వచ్చేదే భగవంతుడు మానుష రూపంలో వస్తాడు కనుక మానవ సేవే గొప్పది. దీని పరమార్థం ఏంటంటే ఈ మాటకి మనిషినే నమ్ముకో, మనిషినే సేవించు, ఎదుటివాడిని గౌరవించు, ఎదుటివాడిలో పరమాత్మని చూడు. ఇట్లా ప్రతి వారిలో కనుక పరమాత్మని చూసేటువంటి అనుభూతి మనకి ఆ సామర్థ్యం వస్తే సర్వత్రా కనబడతాడు. అంటే ఇక్కడున్నాడు పరమాత్మ, ఇక్కడ లేడు అనే భావం లేకుండా సర్వజీవుల్లో కూడా పరమాత్మని దర్శించడానికి దైవం మానుష రూపేణ అని ఒక ప్రతీకగా చెప్పారు. ఇది కలియుగాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పింది మాత్రమే. కలియుగంలో భగవంతుడు నేరుగా రాడు, పరోక్షంగా అనుగ్రహిస్తాడని చెప్పడానికి ఈ మాట ప్రసిద్ధంగా ఉంది.